ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తిరుమలలో జ్యేష్ఠాభిషేకం ఎప్పుడు జరుగుతుంది, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అనే విషయాల గురించి తెలుసుకుందాము. తిరుమల జ్యేష్ఠాభిషేకము జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమల క్షేత్రంలో జరిగే అనేక సేవల్లో ఒకటి జ్యేష్ఠాభిషేకము. మన కళ్ళ ఎదుట భూలోక వైకుంఠంగా విరాజిల్లుతూ ఉన్న తిరుమల ఈ క్షేత్రంలోని ఆనంద నిలయంలో కొలువుదీరిన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, స్థిరంగా నిలిచి ఉన్న ధ్రువమూర్తి అయిన మూల విరాటు ప్రతిబింబము ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప స్వామి. మలయప్ప స్వామికి ఉత్సవ బేరం, సత్యబేరం అని పేర్లు. ఈ స్వామి మూల విరాటు ప్రతినిధిగా వివిధ సేవలను పూజలను అందుకుంటాడు. ప్రతి సంవత్సరము జ్యేష్ఠమాసంలోని జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేలా మూడు రోజుల పాటు జరిగే ఉత్సవమే జ్యేష్ఠాభిషేకము. తిరుమలలో జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జ్యేష్ఠాభిషేకము ఉత్సవాలు తిరుమలలో జరుగుతాయి. వీటిలో అధిక సంఖ్యలో పాల్గొనే శ్రీ మలయప్ప స్వామి వారికి వివిధ సేవల్లో భాగంగా అభిషేకాలు, స్వప్న తిరుమంజనాలు జరుగుతాయి. అందువల్ల అంగ నేత్రాలు, ముక్కు, చెవులు వంటివి, మహంగ శిరస్సు, కంఠం, ఉదరం, బాహువులు, జంగం వంటివి, ఉపాంగ కేశములు, నఖములు వంటివి, ప్రత్యాంగ శంఖ చక్రాలు, మకుటము, భూషణము, పీఠం వంటివి తరుగుదలకు, క్షీణతకు గురయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా జరగకుండా చూసేందుకు మూల విరాటు ప్రతిబింబమైన ఉత్సవమూర్తిని రక్షించే ప్రక్రియను భృగువు క్రియాధికారంలో వివరించారు. ఆ రక్షించే ప్రక్రియే జ్యేష్ఠాభిషేకం. దీనికే సుగంధ తైల సమర్పోత్సవము, అభిధేయక అభిషేకము అని పేర్లు. చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో కలిసి ఉన్న మాసంలో విష్ణుకు విశేషమైన జ్యేష్ఠాభిషేకము. జ్యేష్ఠాభిషేకము ఎందుకు? సంవత్సరం పొడుగునా మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాలుగు వందల డెబ్బైకి పైగా సుగంధ తైల సమర్పణ చేయాలని భృగువు ప్రక్రియాధికారంలోని క్రియాధికారంలో వివరించారు. ఈ ప్రక్రియ చేయడం వల్ల విష్ణుమూర్తి దివ్య తేజస్సుతో వెలుగొందుతాడని భృగువు పేర్కొన్నారు. దీని ప్రకారము తిరుమల జ్యేష్ఠాభిషేకము తొంభైవ దశకంలో ప్రారంభింపబడి ప్రతి సంవత్సరము నిర్వహింపబడుతూ ఉన్నది. నిజరూప దర్శనము. మనకు నిత్యము వివిధ సేవలు ఉత్సవాలను జరిపించుకుంటూ దర్శనమిచ్చే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు కవచాన్ని ధరించి ఉంటారు. కేవలం జ్యేష్ఠాభిషేకం సమయంలో మాత్రమే కవచాన్ని తొలగిస్తారు. ఈ సమయంలోనే మనకు స్వామివారు నిజరూపంలో దర్శనమిస్తారు. మిగతా సంవత్సరం అంతా స్వర్ణ కవచంతో దర్శనమిస్తారు.
ఈ ఉత్సవం మూడు రోజులు జరుగుతుంది. జ్యేష్ఠాభిషేకం ప్రారంభం నాడు యథావిధిగా సుప్రభాతము, తోమల సేవ, సహస్రనామార్చన, నైవేద్యము, రెండవ అర్చన, రెండో నివేదన జరిగిన అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఆనంద నిలయ గర్భాలయం నుండి బయలుదేరి నిత్య కళ్యాణం జరిగే శ్రీ వెంకటయ్య రమణ కళ్యాణ మంటపానికి చేరుకుంటారు. స్వామి వారిని వేంచేపు చేసి ముందుగా ప్రయాగశాలలో శాంతి హోమం నిర్వహిస్తారు. శతకలశ ప్రతిష్ఠ, తర్వాత నవకలశ ప్రతిష్ఠ, ఆవాహన పూజలు చేస్తారు. తర్వాత నివేదన, హారతులు సమర్పించి కంకణ ప్రతిష్ఠ చేస్తారు. అనంతరము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి అర్ఘం, పాద్య ఆచమనమును నిర్వహించి కంకణ ధారణ చేస్తారు. తర్వాత హోమాన్ని పూర్తి చేసి హోమ తిలకాన్ని స్వామివారలకు అభిషేకాలు, స్వప్న తిరుమంజనాలు జరుగుతాయి. వేద పండితులు శ్రీ సూక్తం, పురుష సూక్తం, భూసూక్తం వంటివి పంచసూక్తాలను పఠిస్తూ ఉండగా జియ్యంగార్లు బంగారు శంఖాలతో అర్చక స్వాములకు శుద్ధ జలాలను అందిస్తూ ఉండగా ఆ జలంతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి అభిషేకం చేస్తారు. ముందుగా శుద్ధ జలం, తర్వాత పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు వంటి వాటితో అభిషేకం చేస్తారు. వాటి మధ్యలో శతకలశాలలోని నీటితో అభిషేకాన్ని చేస్తారు. చివరగా చందనాన్ని, కిరీటం మొదలుకొని స్వామివారికి అమ్మవార్లకు అద్ది తిలకధారణ చేసి తులసీమాలలను అలంకరింపజేస్తారు. అనంతరం బంగారు జల్లెడను స్వామివారి తలపై భాగంలో ఉంచి అందులోన కలశాల్లోని నీటిని పోస్తారు. అంటే బంగారు జల్లెడ నుంచి సహస్రధారలతో స్వామివారు అమ్మవార్లకు అభిషేకం చేస్తారు. అభిషేకం పూర్తి చేసి అభిషేక జలాన్ని ముందుగా అర్చక స్వామి శిరస్సుపై చల్లుకొని తర్వాత భక్తులందరి పైన పూతో భావ అని చిలకరిస్తారు. తర్వాత శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి వస్త్రాలంకారం చేసి నివేదన సమర్పించి హారతులు సమర్పిస్తారు. ఈ విధంగా రెండవ రోజు, మూడవ రోజు కూడా స్వప్న తిరుమంజనం జరుపుతారు. ఇక జ్యేష్ఠాభిషేకం చివరి రోజు స్వామివార్లకు నూతన స్వర్ణ కవచాలను ధరింపజేస్తారు. ఈ కవచాలు సంవత్సరం అంతా అలాగే ఉంటాయి. తిరిగి సంవత్సరం జ్యేష్ఠాభిషేకం ముందు తొలగిస్తారు. కాగా ఉత్సవమూర్తులు అరుగుదలకు, క్షీణతకు గురికాకుండా ఉండేందుకు కవచ సమర్పణ చేస్తారు. కాగా జ్యేష్ఠాభిషేకం సమయంలో మాత్రమే స్వామివారికి అన్ని ద్రవ్యాలతో శిరస్సు నుండి అభిషేకం జరుగుతుంది. సంవత్సరం పొడుగునా జరిగే మిగతా అభిషేకాల్లో కేవలం శుద్ధ జలంతో మాత్రమే శిరస్సు నుంచి అభిషేకం చేస్తారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు పాదాలకు మాత్రమే సమర్పిస్తారు. ఈ ఉత్సవాలను కంకణ ధారణ చేసి నిర్వహించే అర్చకుని కంకర భట్టర్ అని అంటారు. జ్యేష్ఠాభిషేకం జరిగే మూడు రోజులు స్వామివారు సాయంత్రం నాలుగు మాడ వీధుల్లో శ్రీదేవి భూదేవి సమేతులై ఊరేగుతారు. మొదటి రోజు స్వామివార్లు వజ్ర కవచాన్ని ధరించి, రెండవ నాడు ముత్యపు కవచాన్ని ధరించి, మూడో నాడు స్వర్ణ కవచాన్ని ధరించి దేదీపమానంగా వెలుగొందుతూ తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తారు. జ్యేష్ఠాభిషేకంలో దివ్యరూపుడైన స్వామివారి దర్శనం సకల శ్రేయోదాయకం.